హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనకు చపాతీలోకి సింపుల్గా అయిపోయేటువంటి కర్రీస్ ఏమీ లేదు అన్నప్పుడు మనకు సింపుల్గా అయ్యేటువంటి రెసిపీ, మనకు ఇంట్లో కూరగాయలు ఏవీ లేనప్పుడు ఈ రెసిపీ మనకు చాలా యూజ్ అవుతుంది. దీంట్లో నేను మనకు కావాల్సినవి ఆనియన్ తురుముకున్నవి, పోపు గింజలు, ఇంకా మనకు కావాల్సినవి ఎన్న అల్లం వెల్లిపాయ పేస్ట్, కరివేపాకు, ఇంతేనండి ఈ సింపుల్ ingredients. ధనియా పౌడర్, jeera powder, ఉప్పు, కారం. ఈ సింపుల్ ingredients తోటి మనం ఇప్పుడు చేసేసుకుందాము. రెగ్యులర్గా వేసుకునే పోపులాగానే వేసేసుకొని అందులో వేగాక మనం ఆనియన్స్ వేసుకోవాలండి. యాక్చువల్గా ఆనియన్స్ మనం పోపులోకే వాడుకుంటాము, కానీ ఈ రెసిపీలో ఆనియనే మన మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్. మనకి ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు మాత్రం ఇది చాలా సింపుల్ వే అండి చేసుకోవడానికి. రెగ్యులర్గా వేసుకునే పోపులాగా జీలకర్ర, ఆవాలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కరివేపాకు, పసుపు ఇవి వేసుకున్న తర్వాత అది వేగాక మనం సన్నగా తరుక్కున్నట్టు ఆనియన్స్, ఇది నేను పొడుగ్గా కట్ చేసుకున్నాను ఎందుకంటే ఇవి విడిపోయినప్పుడు చాలా సన్నగా అయిపోతుంటాయి. సో ఈ ఆనియన్స్ అనేవి మనం ఘాటు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కడిగి పెట్టేసుకున్నాము. సో వీటిని వేసుకొని ఒక ఈ ఒక ఫైవ్ మినిట్స్ దీంట్లో వేయించుకోవాలి. మగ్గాక కొంచెం మగ్గాక ఉప్పు, సాల్ట్ అనేది వేసుకోవాలి. స్టార్టింగ్లోనే సాల్ట్ వేస్తే వేగవు, మనకు పచ్చి వాసనలాగా అనిపిస్తాయి. సో కొంచెం వేగాక ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగాయనుకోండి, వేగాక అప్పుడు మనం దానికి తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకోవాలి. ఈ రెసిపీ మనకి ఇంట్లో ఏమీ వెజిటేబుల్స్ లేనప్పుడు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. మనకెంత దీనికి మా టైం టేకింగ్ అనేది ఫైవ్ టు టెన్ మినిట్స్ కూడా అవ్వదు. మీరు ట్రై చేయండి ఎప్పుడన్నా. దీనికి దగ్గర సాల్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికాక ఫైవ్ మినిట్స్ సాల్ట్ వేయాలి. ఇది మనకు సాల్ట్ వేసాక మళ్ళీ కలుపుకొని కారం కూడా వేసేసుకొని మళ్ళీ కలిపి అదంతా మగ్గాక మనకు ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. ఆయిల్ రిలీజ్ అవ్వ అయ్యే వరకు చే పెట్టుకుంటే మంచిది. నేను కొంచెం తక్కువ ఆయిల్ వాడాను. ఆయిల్ ఎక్కువగా ఇష్టపడేవారు కొంచెం ఆయిల్ క్వాంటిటీ కూడా పెంచుకోవచ్చు, ఎందుకంటే ఎంత ఆయిల్ వేస్తే ఈ కర్రీ అనేది అంత రుచిగా ఉంటుంది. మనకి ఇది జొన్న రొట్టెలకు కానీ గోధుమ పిండి చపాతీలోకి కానీ ఎక్కడికైనా చాలా బాగుంటుంది. మనకు పప్పులు, మసాలా కర్రీస్ ఇవన్నీ తిని బోర్గా అనిపించినప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. చూడండి, దాదాపు వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం లాస్ట్లో కావాల్సినవి గరం మసాలా. గరం మసాలా అంటే నేను స్పెషల్గా ఏమీ వేయట్లేదండి. ఇంట్లో చేసుకున్నటువంటి ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్ ఈ రెండు వేసేసుకుంటే చూడండి వేగిపోయింది. పక్కకు ఆయిల్ కూడా మనకు కనబడిపోతుంది మగ్గిపోయినట్టు. సో దీనిలో ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ ఈ రెండు వేసేసుకుంటే మనకు మగ్గిపోతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, సింపుల్ ingredients, రెగ్యులర్గా వాడేటువంటి పోపు దినుసులతోటే మనం కరెక్ట్గా ఇది ఈ రెసిపీ అనేది చేసేసుకోవచ్చు. మనకు బోర్ కొట్టినప్పుడు, వెజిటేబుల్స్ లేవు అనే అనే అన్నప్పుడు ఈ రెసిపీ అనేది మనకు ఫాస్ట్గా అయిపోతుంది. బాగా తినే వాళ్ళకైతే నేను ఒక టెన్ ఆనియన్స్ వరకు కట్ చేసుకున్నాను. ఇంకా బాగా రావాలి అనుకున్నప్పుడు ఇంకెక్కువ ఆనియన్స్ అనేది కట్ చేసుకోండి. లాస్ట్లో స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మనం చపాతీలోకి సర్వ్, వేడి వేడి చపాతీలోకి ఇది పెట్టుకుంటే బాగుంటుందండి. ఎప్పుడు కానీ మనం పచ్చి ఆనియన్తో కూడా కొంతమంది చేసుకుంటారు, కానీ ఈ రకంగా పచ్చి ఆనియన్ ఇష్టపడని వాళ్ళు ఈ రకంగా కొంచెం ఆనియన్ని ఫ్రై చేసుకుంటూ పోపులో వేసుకొని చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ట్రై చేయండి తప్పకుండా ఈ రెసిపీని. Thank you.